ఈ యొక్క భోగాపురంలో ఎయిర్పోర్ట్ అన్నటువంటి బీజం వేసినటువంటిది మన విజనరీ లీడర్, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
భోగాపురం ఎయిర్పోర్ట్ వ్యవహారంలో కూటమి అభిమానులు ఏం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారే దీనికి కారణం అంటానికి శంకుస్థాపన ఫోటోలు పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి దీన్ని వ్యతిరేకించాడని చెప్పి రెండు వేల పద్దెనిమిది ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు ఎప్పుడు దాన్ని వ్యతిరేకంగా పదిహేను వేల ఎకరాలకు వ్యతిరేకంగా రైతులు పోరాటం చేస్తుంటే ఆ పోరాటానికి జగన్ కూడా మద్దతు తెలిపిన దానికి ఆ వీడియో పెడుతున్నారు. సరే, ఈ రెండు వీడియోలు ఈ రెండు ఫోటోలు అట్లా పక్కన పెడితే ఈ మధ్యకాలంలో అసలు ఈ ఎయిర్పోర్ట్ ఫినిష్ అయిపోయింది అని అంటే ఎలా ఫినిష్ అయింది? నిర్వాసితులకు డబ్బులు ఎవరు ఇచ్చారు? ఎవరి హయాంలో డబ్బులు వచ్చినాయి? వందలకు వందల కేసులు పెట్టి ఆ కేసులు ఎప్పుడు ఎలా ఎలా క్లోజ్ అయినాయి? మెయిన్ కాంట్రాక్టర్ని ఎవరు సెలెక్ట్ చేశారు? ఆ కాంట్రాక్టర్కి మొట్టమొదటి బిల్లు ఎంత బిల్లు ఎవరు ఇచ్చారు? రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన నాటికి ఆ ఎయిర్పోర్ట్ స్టేటస్ ఏంటి? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కే నాటికి, సీఎంగా అయ్యే నాటికి ఆ ఎయిర్పోర్ట్ స్టేటస్ ఏంటి? దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దాన్ని క్రెడిట్ తీసుకోవచ్చా లేదని అంతకుమించి ఇంకో ఇంకో ఉదాహరణ లేదు. ఒక్క ఒక్క ఎకరానికి నిర్వాసితులు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇవ్వలేదు. ఐదు వేల ఎకరాలతో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే దాన్ని కేవలం ఇరవై ఏడు వందల ఎకరాలు సరిపోద్దని దాన్ని నిర్ణయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయినాటికి యాభై నుంచి అరవై శాతం పూర్తి అయిపోయి సంపూర్ణ రైతులకు నష్టపరిహారం అంతా చెల్లింపులు జరిగిపోయి ఆల్మోస్ట్ ప్రాజెక్టు కంప్లీట్ అయ్యే దశలోకి వచ్చిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అసలు పాత్ర లేదంటే నేను దాన్ని కాదన్ను, చంద్రబాబు నాయుడు గారి పాత్ర కూడా ఖచ్చితంగా ఉంది. కానీ ఇక్కడ టీడీపీ ఏమో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమీ లేదన్నట్టు ప్రచారం చేయడం అనేది అది అది పరమ దుర్మార్గం. అది పైగా ఇంకోటి, ఇదే ఈనాడు జమానా కాదు, ఇది సోషల్ మీడియా జమానా. కాబట్టి మనకి ఎక్కడ ఏం జరిగింది అనేది అన్ని అన్నీ కూడా అదే సినిమాలో చెప్పినట్టు గూగుల్ తల్లి ఉంది కదా, ఒక అట్ట అట్టా కొట్టే చిట్టా ఇచ్చేసింది కదా. కాబట్టి ఇట్లాంటి పిచ్చి ప్రయత్నాలు అనవసరం. జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర దాంట్లో మేజర్గా ఉంది. పదిహేను వేల ఎకరాలతో ఎయిర్పోర్ట్ కట్టాలని కూడా అసలు పిచ్చి తొక్కుల ఆలోచన అసలు అది. ఇప్పుడు అమరావతిలో చేస్తుంది కూడా అది పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషను, ఐదు వేల ఎకరాలు ఎయిర్పోర్ట్లు, ఇవన్నీ కూడా వెయ్యేళ్ళ తర్వాత జరిగేదానికి ఈరోజు మేము ప్లాన్ చేస్తామంటే దాన్ని పిచ్చి తొక్కుల చర్య అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అసలైన విజన్ తోటి ఆ రోజు అన్ని వేల ఎకరాలు అవసరం లేదు, అసలు అసలు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఇంకా స్థలాలు ఉన్నాయి, అవి ఏమైనా ఉపయోగపడతాయని చూసుకొని మనం ఒక ఒక ప్రాతిపదికన వెళ్ళాలని చెప్పి ఒక మంచి సలహా ఇచ్చారు. దాన్ని పట్టుకొని మనం అభిమానిస్తున్నాం కాబట్టి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా దాన్ని వెనకేసుకొద్దామని అనుకుంటే ఇంకా అంతకంటే పిచ్చితనం లేదు. రేపు మన పిల్లల భవిష్యత్తు ఉంది, మన ఇదే సమాజంలో బతకాలి మన పిల్లలు. చంద్రబాబు నాయుడు గారు లాంటి అసమర్థ నాయకుడిని మనం మీదేసుకొని అన్నింటినీ సమర్థించుకుంటా ఎక్కడెక్కడో తీసుకొచ్చి సమ వాటికి లింక్ పెట్టేసుకొని సమర్థించుకుంటా ఉంటే రేపు నష్టపోయేది మనం, మన సమాజమే, మన పిల్లలే.